ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తాం. బాలిక కుటుంబ సభ్యులను అన్ని విధాలా ఆదుకుంటాం. బాలిక కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తాం. ముఖ్యమంత్రితో మాట్లాడి అన్ని విధాల కుటుంబాన్ని ఆదుకుంటాం. పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగింది. తొందరగా కేసును ఛేదించారు. పోలీసుల దర్యాప్తుపై నాకు పూర్తిగా నమ్మకం ఉంది. బాధిత కుటుంబానికి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి.
ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, మా కుటుంబానికి జరిగిన అన్యాయం మరే కుటుంబానికి జరగద్దని. ఇలా మాకు కొడుకున్నాడు, మరి విడిచిపెట్టిపోవాలంటే భయమవుతుంది. పట్ట పగలే నడి సెంటర్లో ఈ దారుణం జరగడం చాలా బాధాకరం. మరి వాళ్ళ వాళ్ళు ఒక్కరే కోరుతూ ఉన్నారు, మా సహస్రిని పేరు మీద ఒక చట్టమే తీసుకురావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మేము కూడా ప్రభుత్వానికి ఎస్సీ ఎస్టీ కమిషన్ రికమెండ్ చేస్తాం, సహస్రిని పేరు మీద ఒక ప్రత్యేకమైన చట్టం తేవాలని చెప్పి. మరి ఇటువంటి మా సంఘటనలు మళ్ళీ పునరుద్ధం కావట్లంటే చట్టం అంటే భయం ఉండాలని చెప్పి మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతాం. మాకు వాళ్ళకు కూడా పోలీసు శాఖను ఆదేశిస్తూ ఉన్నా ఎస్సీ ఎస్టీ కేసు కూడా నా వర్తింపజేయాలి. దీనికి వాళ్ళకు కుటుంబాన్ని ఆదుకోవటం, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాము, వాళ్ళకు ప్రత్యేకమైన ఎక్స్కేస్ ఇవ్వమని చెప్పి ప్రభుత్వానికి రికమెండ్ చేస్తాము. ప్రభుత్వం ఇంట్లో కూడా ఒక ఉద్యోగం కోసం కూడా తప్పకుండా ప్రభుత్వాన్ని రికమెండ్ చేస్తే రికమెండ్ చేస్తాము. ఆ కుటుంబాన్ని అన్ని వేళ ఆదుకుంటామని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సంఘటన జరిగిన రోజే నేను ఏసీబీ గారికి ఫోన్ చేసిన, నేను లీవ్లో సార్ అని చెప్పి పది నిమిషాలుగా ఫోన్ చేసిండు. జరిగిన విషయం అంతా వివరించాడు ఏసీబీ గారు. మరి పోలీసు శాఖ కూడా తొందరగా అప్రమత్తమై తొందరనే ఛేదించి అరెస్ట్ చేసినందుకు పోలీసు శాఖను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను.